Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే పదహారవ తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది నైట్ దిగుమతి అని తెలుసుకునే ముందు ఈ నిన్న సాయంత్రం గుర్రంకొండ ఎలా వెళ్ళింది, అలాగే అంగళ్ళ మార్కెట్ ఎలా వెళ్ళాయి, మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళాయి అనేది టమాటా ధరలు అయితే తెలుసుకున్నాం. మొలకల చెరువు మార్కెట్ ఎప్పుడు ఫాస్ట్గానే వెళ్తుంది, ఎప్పుడు ముందే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెండు మార్కెట్ల కన్నా ముందుగానే ధరలు అనేది మొలకల చెరువు మార్కెట్ ఫాస్ట్గాను జరిగింది. ఈరోజు ఐదు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. క్వాలిటీలు బాగున్నాయి కాబట్టి రేట్లు అయితే సూపర్గా పోయినాయి ఫ్రెండ్స్. ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే ఐదు వందలు అయితే దాటేసింది మొలకల చెరువు మార్కెట్. ఇంకా ఫైనల్ వచ్చేందుకు ఐదు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా అంగళ్ళ మార్కెట్ మూడు వందల ముప్పై రూపాయలు టాప్ ధర పడింది. అలాగే మొలకల చెరువు గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే నాలుగు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది. కలికిరి మార్కెట్ దిగుమతి చూసుకుంటే కనుక స్టాక్ అయితే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. మార్కెట్ ఏమి ఎక్కడ ఫాస్ట్గా జరగట్లేదు. రెండు వందల యాభై, రెండు వందలు క్వాలిటీలు బాగుంటే అలా వెళ్తుంది. ఈరోజు ఇంకెలా ఉంటుందో చూడాలి. ఇక్కడ మార్కెట్ అనేది ఆరింటికే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ స్టార్ట్ అయినాక ధరల వీడియో అనేది మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.